నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఈ మధ్యనే కొంతమంది అడుగుతున్నారు, మేము ప్రేమ వివాహం చేసుకోవాలనుకుంటున్నాము, మేము కోరుకుంటున్న వ్యక్తితో మాకు వివాహం జరగాలి, దానికని ఏదైనా పరిహారం ఉందా అని అడిగారు. ఆడవారైనా మగవారైనా సరే మీరు ప్రేమించుకున్నారు, ఒకరినొకరు ఇష్టపడ్డారు, వృత్తిరీత్యా మీరు సెటిల్ అయిపోయారు, కానీ మీ కుటుంబ సభ్యులకు ఇష్టం లేదు, వాళ్ళు మిమ్మల్ని దూరంగా ఉండమని అన్నారు, మీరు ఉంటున్నారు. ఇక మీ కుటుంబ సభ్యుల్ని మీరు ఒప్పించి మీరు వివాహం చేసుకోదలుచుకుంటే ఈ పరిహారాన్ని చేయొచ్చు. కానీ మీరు కోరుకున్న వ్యక్తి ఆడవారైనా సరే మగవారైనా సరే మీ మధ్యలో మనస్పర్ధలు వచ్చి దూరంగా ఉన్నప్పుడు ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. చాలా తేలికైన పరిహారం అండి. నమ్మకంతో చేసినట్టయితే ఫలితం ఖచ్చితంగా వస్తుంది. మరి పరిహారాన్ని ఎలా చేయాలనేది తెలుసుకునే ముందుగా ఒక రిక్వెస్టు, ఈ వీడియోకి లైక్ ఇవ్వని వారు ఎవరైనా ఉంటే లైక్ ఇవ్వండి. ఈ వీడియో విషయం మీద మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ప్రతి మనిషికి ఉండే ఎన్నో రకాలైన సమస్యల మీద మన ఛానల్లో చాలా పరిహారాలు ఉన్నాయి. మీకున్న సమస్యను బట్టి మీ మనసుకు నచ్చిన దానిని ఎంచుకునే ప్రయత్నం చేయండి. వచ్చిన ఫలితాన్ని అయితే తప్పకుండా నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే మన సనాతన ధర్మంలో ఉన్న ఇలాంటి విషయాలు మీరు తెలుసుకోవాలనుకున్నా, పాటించాలనుకున్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయ్యి ప్రతిరోజు ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. సరేనండి, మిగతా విషయాలను తెలుసుకుందాం. ఈ పరిహారాన్ని మనం శుక్రవారం రోజున చేసుకోవాలి. కావలసిన వస్తువుల విషయానికి వస్తే ఎరుపు రంగు గులాబీ పూలు ఒక రెండు కావాలి. ప్రస్తుతానికైతే నా దగ్గర ఉన్నది ఒకే ఒక గులాబీ చూపిస్తున్నానండి. మీరైతే రెండైతే తీసుకోండి. ఏదైనా తెల్లటి స్వీట్ కావాలి, అంటే పాలతో తయారు చేసినవి ఏవైనా తెలుపు రంగులో ఉన్న స్వీట్ కావాలి. ఇక మీరేం చేస్తారంటే మీకు దగ్గరలో రాధాకృష్ణుల యొక్క గుడి ఉంటే కనుక అక్కడికి వెళ్ళి ప్రతి శుక్రవారం రోజున మీరు ఉదయం స్నానం చేసుకుని ఈ ఎరుపు రంగు గులాబీ పూలను అలానే ఈ స్వీట్ని తీసుకువెళ్ళి స్వామివారి దేవాలయానికి వెళ్ళి మీ మనసులో ఎవరినైతే పెళ్లి చేసుకోదలుచుకున్నారో వాళ్ళు మాకు వివాహం కావాలి అంటే వాళ్ళతో మాకు వివాహం కావాలి, మా కుటుంబ సభ్యులు మా పెళ్ళికి ఒప్పుకోవాలి, వాళ్ళ మనసు మారిపోవాలి అని కోరుకొని ఈ రెండు పూలను అలానే ఈ స్వీట్ని స్వామివారికి సమర్పించి నమస్కారం చేసుకుని మీరు ఇంటికి వచ్చేయాలి. ఇలా మీరు ప్రతి శుక్రవారం చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో వారితో వివాహం జరుగుతుంది. దీనిలో అర్థం ఏంటంటే గ్రహ దోషాల వల్ల ప్రేమ వివాహ సంబంధ విషయాల్లో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అలానే చాలామంది ప్రేమించుకొని విడిపోతూ ఉంటారు. అలాంటి వారికి పరిహారం రామబాణంలాగా పనిచేస్తుంది. కానీ వన్ సైడ్ లవ్ ఉన్న వారికి మాత్రం పరిహారం పనిచేయదు. ఇంకా భార్యాభర్తలు మీరు దూరంగా ఉంటున్నారు, గొడవల వల్ల దూరంగా ఉన్నారు, కలవాలనుకుంటున్నారు మీరు, అలాంటి వారు కూడా ఈ చిన్న ప్రయత్నాన్ని చేయండి. శుక్రవారం రోజున మీకు దగ్గరలో రాధాకృష్ణుల యొక్క దేవాలయానికి వెళ్ళి అక్కడ మాత్రమే ఈ పరిహారాన్ని చేసుకోవాలి. వేరే దేవాలయంలో మాత్రం ఇవ్వకూడదండి. ఇవ్వడం వల్ల పెద్దగా ప్రయోజనం అయితే ఉండదు. కేవలం రాధాకృష్ణ దేవాలయంలో మాత్రమే ఇప్పుడు చెప్పిన విధంగా చేయాలి. ఇలా మీరు వారం వారం చేస్తుంటే ఖచ్చితంగా మీ మనసులో ఉన్న కోరిక అనేది నెరవేరుతుంది.
ఇప్పుడు చెప్పిన విధంగా విధి విధానంగా చేసి పాటించండి. చేసిన తర్వాత మీకు వచ్చిన రిజల్ట్ అనేది నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. సరేనండి, ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఎలా అనిపించింది అనే మాట కూడా చెప్పండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.